శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా varahi అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అంటే మంగళవారం, శుక్రవారం, అలాగే ఆదివారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో మనం చేసే ఏ పూజైనా, ఏ పరిహారమైనా కూడా, ఎలాంటి మంత్రమైనా కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనకి అమ్మవారు అందిస్తుంది. అలాగే మనం ఈ రోజు చూడబోయేది ఏంటంటే, ఈ రోజు ఏ పూజ ఏ మంత్రం లేదండి. కాకపోతే మనము ఒక సమస్యలో ఉన్నప్పుడు ఎలాంటి సమస్య అయినా సరే మనకు ముఖ్యంగా అందరిలోనూ కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా మనం ఎదుర్కొంటూ ఉన్నాము. అలాగే కోర్టు కేసులు, ఇంకా ఏదైనా సరే సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే వ్యవసాయం కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, ఎదుటివారి మమ్మల్ని దూషిస్తున్నారు, మాకు శత్రువులు ఎక్కువయ్యారు అనుకోండి, మా ఇంటి ఎదురు వాళ్లే మమ్మల్ని ఎప్పుడు కూడా ఏదో ఒక మాటలు అంటూ ఉండడం వల్ల మాకు కలిసి రావడం లేదు. మేము ఎంత కష్టపడుతున్నా కూడా ఏది కూడా కలిసి రావడం లేదు. ధనపరంగా మేమేమి కూడా సంపాదించుకోలేకపోతున్నాము, సంపాదించింది కూడా మాకు నిలవడం లేదు. ఎక్కువగా నరదృష్టి అనేది ఎక్కువగా ఉంది, నరగోళ అనేది మాకు ఎక్కువగా ఉంది. ఇలాంటి సమస్యలు ఇంకేవైనా సరే కావచ్చండి. కోర్టు కేసులు ఏదైనా సరే మనకు రావాల్సిన ఆస్తి అనేది చాలా కాలంగా ఇరుక్కుపోయిందున్నా సరే అది విడిపించుకోలేక కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నా ఎన్నో అవస్థలు, బాధలు అనేవి పడుతూ ఉంటాము. ఆఫీసుల్లో పక్క ఉద్యోగుల పోరు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మాటలు, దుర్భాషలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ మాటలు అనేవి మనపై పడ్డం వల్ల మనం ఏ పని చేసినా కూడా మనకి కలిసి రాదు, పైకి రాలేకపోతూ ఉంటాము. కష్టం అనేది చేస్తూ ఉంటాం కానీ కలిసి రాదు. ఇలాంటి సమస్యలు ఎన్ని ఎదుర్కొంటున్న వారైనా సరే మంగళవారం రోజు ఒక మూడు శక్తివంతమైన పనులనేవి మనం చేసిన దానివల్ల మనకు ఎలాంటి చిక్కులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తూ ఉంటుందన్నమాట. జీవితం అంతా కూడా మనకి మంచిగా ఉంటుంది. ఈ ఆ పరిహారం ఏంటి అనేది ఈ రోజు ఈ వీడియోలో మనం చూద్దాము. ammavaru కలియుగంలో మనకి దొరికినటువంటి ఒక గొప్ప వరం అనుకోవాలి. అలాంటి అమ్మవారిని కనుక మనము నిష్టగా పూజించినట్లయితే మనకి ఎలాంటి సమస్య ఉన్నా ఎలాంటి కోరుకున్నా సరే ammavaru తప్పకుండా మనకి తీరుస్తారు. అయితే మనకి కలియుగ దైవమే varahi అమ్మ అనుకోవచ్చు. మూడు మంగళవారాలు varahi అమ్మను కనుక మనం నిష్టగా పూజించుకొని మూడు మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ మనం ఇలా చేసుకున్నట్లయితే మనకుండేటటువంటి కోరికలన్నీ కూడా ammavaru తప్పకుండా తీరుస్తారనమాట. అయితే మనకు ముందుగా ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేసుకోవాలంటే మొదటగా ఒక గ్లాస్ అనేది తీసుకోవాలి. ఒక గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట. ఒక స్టీల్ దాంట్లో చెయ్యొచ్చా అంటే స్టీల్ దాంట్లో చేయకూడదు. స్టీల్ దాంట్లో, ప్లాస్టిక్ దాంట్లో, దేనిలో కూడా చేయకూడదు. ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు బౌల్ కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దాంట్లో ఏం చేస్తారంటే ఒక స్పూన్ ఉప్పు అనేది అందులో వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ కొల్లొప్పు, ఒక మిరియాలు నాలుగైదు అనేవి అందులో వేసుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ, పసుపు పచ్చని నిమ్మకాయ అనేది మనం వేసుకోవాలి. ఆ నిమ్మకాయ మీద ప్లస్ అనే మార్కును కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, వేసుకోవాలన్నమాట. ప్లస్ అనే మార్కును కూడా రెడ్ కలర్ పెన్తో కానీ బ్లూ కలర్ పెన్తో కానీ ప్లస్ అనే మార్కును కానీ వేసి దాన్ని రౌండ్ సర్కిల్ అనేది గీయాలన్నమాట. ఇలా ఈ మూడు వస్తువులు మనం ఇలా సిద్ధం చేసుకుని దీన్ని ఎప్పుడు చెయ్యాలి అంటే మంగళవారం రోజు హోరా టైం అనేది ఉంటుంది కదా. మనకి హోరా టైం అనేది మూడు సమయంలో వస్తుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు, సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఈ మూడు హోరా టైంలో మీ ఇష్టమండి, మీకు నచ్చిన సమయంలో చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ మూడు సమయంలో మీకు ఏ సమయం అయితే వీలు కుదురుతుందో ఆ సమయంలో చేసుకోవచ్చు. దీన్ని హోరా టైం అని అంటారనమాట. సాయంకాలం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వచ్చే సమయాన్ని కుజుహోరా టైం అని అంటారనమాట. ఇది చేసే పనులు అంటే ఈ సమయంలో మనం చేసే పనులు మంచి ఫలితం లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కుజుహోరా సమయంలో చేయడానికి ప్రయత్నించండి. లేదంటే మాకు వీలు పడదు అనుకునే వాళ్ళు బ్రహ్మముహూర్తంలో అయినా సరే లేచి చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కుజహోర సమయంలో చేస్తే మనకి ఎంత ఫలితం అనేది ఉంటుందో బ్రహ్మముహూర్తంలో కూడా చేస్తే అంతే ఫలితం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో వీలు పడితే చేయడానికి ప్రయత్నించండి. అయితే ఇప్పుడు చెప్పిన దాన్ని ఈ మూడింటిని కలిపి నేను చూపించిన విధంగా గ్లాసులో వేసి ఆ గ్లాస్ని దేవుడు గదిలో కానీ మీ హాల్లో కానీ పెట్టేయండి. ఇది పెట్టేసిన తర్వాత ఈ పరిహారం అనేది పీరియడ్స్ టైంలో మాత్రం అస్సలు చేయవద్దు.
ఇది పూజ కాదు, పరిహారమే. కాకపోయినా కూడా ఆ సమయంలో మనం చేయకూడదు. కొన్ని పరిహారాలు కొన్ని నియమాలు అనేవి ఉంటాయి, కొన్ని నియమాలు ఉండవన్నమాట. ఈ పరిహారానికి మాత్రం నియమాలు ఉన్నాయి. మీరు పీరియడ్స్ టైంలో ఉంటే మాత్రం ఈ పరిహారం అస్సలు చేయకూడదు. మీరు శుభ్రంగా ఉండేటప్పుడు మాత్రమే అమ్మవారికి పూజ చేసి ఈ పరిహారం చేయించాలన్నమాట. అయితే మీరు ఒకవేళ పీరియడ్స్ టైంలో ఉండి మీరు ఈ పరిహారం చెయ్యాలి అనుకున్న వారైతే మీ ఇంట్లో వారితో అయినా సరే చేయించవచ్చు. అంటే మీ అత్తయ్య గారు, మావయ్య గారు, మీ అక్క కానీ చెల్లి కానీ వాళ్ళతో అయినా సరే చేయించవచ్చు. ఇలా చేసినా కూడా మీకు చాలా మంచిదనమాట. అయితే ఈ గ్లాస్తో మీరు ఇలాగే ఉంచేయండి. అంటే వచ్చే మంగళవారం వరకు పూజ గదిలోని ఈ గ్లాస్తో ఇలాగే ఉంచేయాలన్నమాట. ఇలా ఉంచిన తర్వాత వచ్చే మంగళవారం రోజు ఈ గ్లాస్ వాటర్ అనేది ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి నిమ్మకాయను కోసేసి దాన్ని రెండుగా చేసి పిండేయాలన్నమాట. పిండేసి బయటకు పడేయాలి. మళ్ళీ మంగళవారం రోజు కుజహోర టైంలో అంటే ముందుగానే, అంటే ముందుగా ఎలా చేసుకున్నామో ఆ సమయంలోనే కానీ లేదంటే మీకు అనుకూల సమయంలో కానీ మళ్ళీ ఇదే విధంగా ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక గ్లాస్ నిండా వాటరు, నాలుగైదు మిరియాలు, ఒక నిమ్మకాయ అంటే ప్లస్ గుర్తు వేసిన నిమ్మ పండును మళ్ళీ హాల్లో కానీ దేవుడి గదిలో కానీ మళ్ళీ ఇలాగే సేమ్గా చేసుకుని అలా పెట్టుకోవాలన్నమాట. ఇలా మూడో వారం కూడా ఇలా చేయాలి. ఇలా మూడో వారం అంటే మూడు వారాలు కనుక మీరు ఇలా చేసుకున్నట్లయితే, అంటే మూడు మంగళవారాలు కానీ ఇలా మీరు చేసుకున్నట్లయితే మూడు వారాల్లోనే మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. ఈ నిమ్మకాయ మూడు రోజుల్లో పాడైపోతుంది కదండి. అలా పాడైపోయి బాగోలేదు అనుకుంటే ఆ నిమ్మకాయను తీసి పడేయండి. వాటర్ను మాత్రం అలాగే ఉంచి మళ్ళీ వారం వచ్చాక వాటర్ అనేది పడేసి అదే విధంగా చెయ్యండి. ఈ విధంగా చేసి చూడండి, మీరు ఎంత చిక్కుల్లో ఉన్నా సరే, మీరు ఎన్ని సమస్యల్లో ఉన్నా కూడా ఇట్టే తొలగిపోయి మీ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అమ్మవారి మీద నమ్మకంతో తప్పకుండా ఈ పరిహారం చేస్తే మీకు తప్పకుండా అమ్మవారు మంచి అద్భుత యోగాన్ని మీకు అందిస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.